అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీల్లో జరుగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు మునుపెన్నడూ లేని విధంగా జరుగుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. గౌరవ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత కూటమి ప్రభుత్వ నేతృత్వంలో అనేక రకాలుగా అనేక కోట్లాది రూపాయలు ఈరోజు గ్రామ పంచాయతీ వ్యవస్థలో, గ్రామ పంచాయతీ పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయి. అయితే ఈ యొక్క అధికారుల చర్యల ద్వారా, కొంత నిర్లక్ష్యపు చర్యల ద్వారా అవి బిల్లులు చేయడంలోనూ వాటిని రికార్డ్ చేయడంలోనూ అనేక రకాలుగా జాప్యం చేస్తూ ఈ యొక్క పనిచేసినటువంటి సర్పంచులు కావచ్చు, ఇతరత్రా వారిని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొని ఉన్నాయి. దాన్ని నిధులు లేవనే సాకుతో అనేక రకాలుగా దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిధులు ఉన్నాయి, కానీ వీళ్ళు బిల్స్ కరెక్ట్గా సబ్మిట్ చేయడంలో ఫెయిల్ అవుతూ నిర్లక్ష్యంగా గురవుతున్న నేపథ్యం నడుస్తూ ఉన్నది. తప్పనిసరిగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తగు చర్యలు తీసుకొని తగు విచారణ జరిపి బిల్లుల చెల్లింపులో పురోగతిని సాధించాలని చెప్పి, బిల్లుల చెల్లింపులో తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు పంచాయతీరాజ్ బలోపేతంతో పాటు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఈ యొక్క గౌరవ వేతనం పెంచుతామని ఇచ్చినటువంటి హామీ నేటి వరకు నెరవేర్చలేకపోయినందువల్ల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు నిరాశకు గురవుతూ ఉన్నారు. ఈ యొక్క వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. మీరు హామీ ఇచ్చిన అనేక వాగ్దానాలు నెరవేరుస్తున్న నేపథ్యంలో ఈ పంచాయతీరాజ్ స్థానిక సంస్థలకు కూడా ఈ యొక్క గౌరవ వేతనం పెంచి తగు విధంగా వారిని గౌరవించాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. వారి పదవీ కాలం కూడా కొన్ని నెలలకే వచ్చినందువల్ల మీరు ఈ లోపుగా ఇవ్వాల్సిన విధానం ఉన్నదని చెప్పి, ఇవ్వవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. సర్పంచులుగా ఇంకొక తొమ్మిది నెలల్లో ముందుకి వారి పదవీ కాలం పూర్తవుతూ ఉంది. అలాగే ఎంపీపీలు, ఎంపీటీసీలు కూడా, జడ్పీటీసీలు కూడా వారి పదవీ కాలం పూర్తవుతున్నటువంటి దశ దగ్గరికి వస్తూ ఉంది. కాబట్టి దీన్ని లోపుగానే మీరు పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈ యొక్క పెంచిన గౌరవ వేతనాలు ఇవ్వవలసిందిగా ఆ యొక్క గౌరవ ప్రజాప్రతినిధులు వారి యొక్క గౌరవ వేతనాన్ని గౌరవంగా మీరు అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏదేమైనా పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతంలో కూటమి ప్రభుత్వం కొంచెం ముందుకు సాగుతూ ఉన్నది. వారి యొక్క ఉద్దేశం అది పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి స్పష్టమవుతూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం అవడానికి ఎలాంటి డోకా లేదన్నటువంటి నమ్మకం, విశ్వాసం ఈ ప్రజల్లో నెలకొని ఉన్న నేపథ్యంలో ఆ యొక్క రీతిగా ఆయన కూడా ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతంతో పాటుగా అధికారులను కూడా వారి తగు సూచనలు ఇచ్చి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి కృషి చేసే విధంగా వారు ఉండాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇంజనీరింగ్ శాఖలు అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాయి. వారి కమిషన్లు తీసుకుంటూ కూడా వారు సరైనటువంటి పరిస్థితుల్లో రికార్డ్ చేయక అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని, అలాగే కూటమి సారథిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని మేము కోరుతూ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతంలో మీ యొక్క చర్యలు ముందుండాలని చెప్పి, ఆ విధంగా గ్రామ స్వరాజ్య సాధన జరగాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క చర్యలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం.